Hello everyone, welcome back to my channel. Welcome to Telugu girl vlog. So friends, ఈ vlog ఏమంటే చాలా రోజుల తర్వాత మీకైతే లాంగ్ vlog షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. నేను షార్ట్ వీడియోస్ అయితే మీకు డైలీ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి ప్రతి ఒక్క డే అయితే నేను మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మన షార్ట్ వీడియోసే వస్తాయి ఫ్రెండ్స్, అంటే రీసెంట్లీ ఉంటాయి. సో ఇక్కడ ఏమంటే లాంగ్ వీడియోస్ లేట్ అయిపోతాయి. సో ఈ లాంగ్ వీడియో అయితే చాలానే లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఏమంటే నవరాత్రులు అప్పుడే నేను నైన్ లుక్స్ చేశాను కదా ఫ్రెండ్స్, టెన్ లుక్స్. సో అవి పోస్ట్ చేసేట్లా ఇది ఏమంటే ఎడిటింగ్ చేయడం కాలేదు ఫ్రెండ్స్. ఆ వీడియో షూట్ చేయడం అండ్ ఏమంటే చాలా పనులు కూడా ఉంటాయి కదా, దాంట్లో ఏమంటే లాంగ్ వీడియో ఎడిట్ చేయడం ఉండిపోయింది. సో ఇక్కడైతే మేము ఫ్రెష్ రెడీ అయ్యి స్టార్ట్ అవుతున్నాం. సో ఫ్రెండ్స్, ఎక్కడికి అది మీకు చెప్తా, చూస్తుండండి vlog. సో ఇక్కడ ఏమంటే సో ఫ్రెండ్స్ ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుంది మార్నింగ్. సో అందరు ఫ్రెష్ అయితే ఇక్కడ ఏమంటే లంచ్ ప్యాక్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి అయితే స్టార్ట్ అయ్యాము. సో ఫ్రెండ్స్, అది ఎక్కడికి అంటే ఇప్పుడు మేము టూ డేస్ కోసం వెళ్తున్నాం. ఈ రోజు అండ్ రేపటి కోసం అయితే రేపు ఈవినింగ్ వరకు అయితే మేము రిటర్న్ అయిపోతాం. సో వన్ డే అయితే బట్టలు అయితే ప్యాక్ చేసుకుని అయితే ఇక్కడ స్టార్ట్ అయ్యాం. అక్క ఏమంటే వంట అయితే చేసుకొని ప్యాక్ చేసుకుని ఇంకా లంచ్ చేయడం ఇంకా ఉంది ఫ్రెండ్స్. అది ఒక దగ్గర ఒక ప్లేస్ దగ్గర అయితే ఆగి మేము లంచ్ చేస్తాము. సో ఇక్కడ వెళ్తుండగా అయితే జర్నీలో మాకు స్నాక్ అంటే ఏమన్నా ఏం కావాలి, మా విశారద్కి అయితే కావాలి. దారిలో జామకాయలు కనిపించి అయితే బాగా అయితే తీసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, దాంతో ఏమంటే మసాలా కూడా ఇస్తారు కదా, తినడానికి అయితే జర్నీలో చాలా బాగా అనిపిస్తుంది. సో ఈ జర్నీ అయితే లాంగ్ ఉంది ఫ్రెండ్స్, అంటే ఫైవ్ అవర్స్ అయితే టైం పడుతుంది. దాంట్లో అయితే బోర్ కావద్దని అయితే మేము ఇవి అయితే స్నాక్ గింట తిని ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే వెళ్తాము. సో ఇక్కడ మసాలా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ జామకాయలు ఏమంటే చాలా మంచిగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా తీయగా కూడా ఉండే, టేస్ట్ అయితే చాలా బాగుండే. సో ఇట్లా ఎంజాయ్ చేసుకుంటూ అయితే మేము జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మేము ఫ్యామిలీ కలిసి వెళ్తాం కదా ఫ్రెండ్స్, చాలా అయితే ప్రతి ఒక్క మేము జర్నీ అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్తాము. ట్రిప్ కూడా అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తాం. సో ఈ ఈరోజు అయితే వెదర్ కూడా చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్, కూల్గా ఉంది. సో ఈ vlog ఏమంటే ఫ్రెండ్స్, మన గణ గణేష్ వినాయక చవితిలు అప్పుడు ఉండే ఫ్రెండ్స్, నవరాత్రులు స్టార్ట్ ఉండే కదా అప్పుడు మేము థర్డ్ ఫోర్త్ డేనేమో ఉండే ఫ్రెండ్స్, ఆ రోజు మేము వెళ్తున్నాము. సో ఇక్కడైతే మాకు లంచ్ చేయడానికి ఒక మంచి ప్లేస్ అయితే దొరికింది. ప్లేట్స్ లేకుండే ఫ్రెండ్స్, బాగా అయితే ప్లేట్స్ తీసుకున్నారు మురుకులు. అండ్ ఇక్కడ ఏమంటే Maharashtra లో మిసల్ పావ్ దొరికిండే, కొత్త షాప్ అయితే కనిపించింది, ఎక్కడికైనా తీసుకున్నాము. సో ప్లేట్స్ తీసుకొని ఇక్కడ ఏమంటే ఒక గుడి కనిపించింది, ఆ గుడి దగ్గర అయితే మేము ఇక్కడ మంచిగా తినడానికి అయితే కూర్చున్నాము. సో చాలా మంచిగా అనిపిస్తుంది ఇట్లా అయితే బయట తినడానికైతే. బాగాకైతే ఇలాంటి ట్రిప్స్ అయితే చాలా నచ్చుతాయి. అంటే బయట తినడం గింట చాలా అంటే ఇట్లా నేచర్ ఆస్వాదిస్తూ తినడం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇది మిసాల్ పావ్ అంటారు ఫ్రెండ్స్, దీనికి ఇది మిసల్ది కర్రీ ఉంటుంది. సో ఇది స్ప్రౌట్స్తోని చేస్తారు ఈ కర్రీ. అండ్ మన బ్రెడ్ పావ్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవిటితోని తినాలి బన్తోని. సో ఇక్కడైతే ఇలాంటివి దొరుకుతాయి బ్రెడ్ అంటే వడాపావ్ ఉంటాయి, ఇట్లా పావు బాజీ ఉంటుంది అండ్ ఇట్లా మిసాల్ పావ్. ఇక్కడ Maharashtra లో ఎక్కువైతే అవే ఉంటాయి. అండ్ అక్క ఏమంటే చపాతీ కర్రీ కూడా చేసుకొచ్చింది అండ్ ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసిండ. సో మేము మేమైతే ఇలా అయితే లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా హాఫ్ జర్నీ అయితే మాది ఇంకా కావాలి ఫ్రెండ్స్. అయితే సో మేము జర్నీ ఇట్లా ఎంజాయ్ చేస్తూ వెళ్తాం ఫ్రెండ్స్. అండ్ మీరు చూస్తుండండి, లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే స్టార్ట్ అవుతున్నాము. అండ్ ఏమంటే లంచ్ స్టార్ట్ చేయంగానే వర్షం అయితే కొంచెం వచ్చేసింది, అంటే మంచిగానే వచ్చింది. సో అలానే మేము పక్కకు జరిగితే తినేసి స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ వెదర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఏమంటే వే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. సో అప్పుడు వర్షం అయితే చాలా పడిండే ఫ్రెండ్స్. అండ్ అంత గ్రీనరీగా ఉండే. అండ్ ఇక్కడ ఫారెస్ట్లో నుంచి మేము అయితే ఇది వే ఉండే ఫ్రెండ్స్. అండ్ ఘాట్ రోడ్ కూడా ఉండే. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే సిక్స్ అవర్ అయితే మాకు పట్టింది. ఇక్కడ ఏమంటే ఫోర్ థర్టీ టైం ఏమో అవుతుంది. మేమైతే రీచ్ అయిపోయాం friends. Five to six hours ఇక్కడ టైం పట్టింది. చదవడం కొంచెం ఎక్కువైతే టైం పట్టింది, ఎందుకంటే న్యూ రోడ్ ఉండే, కొత్త రోడ్ ఉండే, అందుకే కొంచెం బాగా ఏమంటే డ్రైవింగ్ చేయడానికి కొంచెం ఏమంటే ప్రాబ్లం అయింది. సో ఇక్కడైతే ఫైనల్గా మేమైతే వచ్చేసాము నెమ్మది నెమ్మదిగా. సో ఇక్కడైతే temple వచ్చేసాము. సో ఫ్రెండ్స్ మీకు చెప్పలే కదా ఎక్కడికి వచ్చాము. సో ఇది Maharashtra లో ఫేమస్ ప్లేస్ ఫ్రెండ్స్. ఇది గజానన్ మహారాజ్ది temple ఉంది. సో ఈ temple ట్రస్టెడ్ అయితే భక్త నివాస్ దగ్గర అయితే వచ్చేసాము. ఈ temple దగ్గరనే ఈ భక్త నివాస్ ఉంది. ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చాము, కానీ రూమ్స్ అయితే అవైలబుల్ లేవు. వన్ అవర్ టైం పడుతుంది అన్నారు. సో వెయిట్ చేయాలన్నారు. సో ఇక్కడైతే మేము ఇంకొక భక్త నివాస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అది కూడా temple trusted ఉన్నాయి. సో అక్కడ వెళ్తున్నాము. అవి కూడా న్యూ ఏమంటే రూమ్స్ అక్కడ అయినాయంట. అయితే అక్కడ కొంచెం దూరంలో ఉంది కానీ వెళ్ళాము. సో ఇక్కడైతే మాకు రూమ్స్ అయితే వెయిట్ చేసినాక కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ మాకైతే రూమ్ అయితే దొరికేసాయి. సో ఇక్కడ ఇది సెకండ్ భక్త నివాస్ చూడండి, చాలా క్లీనింగ్ అయితే ఉంది, చాలా పెద్దగా ఉన్నాయి, మంచి రూమ్స్ ఉన్నాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉన్నాయి. సో మంచిగా అనిపించింది మాకైతే. అంటే ఎవరైనా ఇక్కడ రూమ్స్ తీసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ నుంచి అయితే నైన్ హండ్రెడ్ వరకు మంచి మంచి రూమ్స్ అయితే ఉన్నాయి. ఇట్లా బెడ్స్ అవైలబుల్ ఉన్నాయి, హాల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనం ఎలా కావాలి అలా తీసుకోవచ్చు. సో ఇది ఇక్కడ. సో ఫ్రెండ్స్ రెండు భక్తి నివాస్లో కూడా మేము ఫస్ట్ ఇలా పైన అక్కడ కూడా చాలా మంచి అయితే క్లీన్గా ఉన్నాయి. సో ఇక్కడ కూడా అయితే చాలా క్లీన్గా ఉన్నాయి. మాకు ఇది చాలా నచ్చింది. రెండు విషయాలు అయితే మేమైతే వచ్చి నుంచి అవే ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. సో ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, ఈడ మీకు కనిపిస్తుంది అక్కడ బ అంటే బస్ స్టాండ్ లెక్క అనిపిస్తుంది. అక్కడ ఏమంటే బస్ వస్తుంది, అంటే temple trusted ఒక బస్ ఉంది, ఫ్రీ బస్. సో అక్కడ వస్తుంది, అంటే ఫ్రీలోనే మనకి ఎయిర్పోర్ట్ అండ్ ఏమంటారు బస్ స్టాండ్కు అండ్ ఇక్కడ ఏమైనా దగ్గర మీకు ప్లేస్కి వెళ్ళాలా టెంపుల్కు అండ్ ఇక్కడ వేరే వేరే temple ఉంటాయి కదా ఈ సిటీలో, అక్కడ దింపడానికి అయితే బస్ అయితే ఫ్రీ ఉంటుంది. సో దానికి అక్కడ స్టాండ్ ఉంది కూర్చొని రావడానికి, మంచిగా అయితే ఒక చైర్స్ కింద వేసి పెట్టారు. సో బాగా అయితే ఇక్కడ ఏమంటే రూమ్స్ అడగడానికి వెళ్ళారు. సో మాకైతే ఇక్కడ రూమ్ అయితే ఫైనల్గా దొరికేసింది. సో మేము అక్కడ ఏమంటే వెయిట్ చేస్తున్నాము, నేను అక్కైతే. సో వెనక చూసారా ఎంత మంచిగా స్టాచ్యూ ఉంది, మీకు అది నెక్స్ట్ వీడియోలో మంచిగా అయితే డీటెయిల్గా చూపిస్తాం. సో మాకైతే చాలా అలసిపోయాం ఫ్రెండ్స్, మా ఫేస్ కనిపిస్తున్నాయి కదా, ఫైవ్ అవర్స్ జర్నీ అండ్ ఎండ కూడా ఉంది. అండ్ ఇక్కడ ఏమంటే వెదర్ అప్పుడే కూల్గా ఉంది, కొంచెం ఇట్లా క్లైమేట్ చేంజ్ అవుతుంది అయితే మాకు ఫేస్ అయితే ఇలా అయిపోయాయి. సో చాలామంది అయితే ఇక్కడ కూడా ఏమంటే రూమ్స్ తీసుకున్నారు ఫ్రెండ్స్. అక్కడైతే చాలా రష్ ఉండే ఫస్ట్ భక్త నివాస్లో. సో ఇక్కడ ఫైనల్గా మాకు రూమ్ అయితే దొరికేసింది, అంటే సిక్స్ అంటే బిల్డింగ్లో మాకైతే దొరికేసింది. చాలా అయితే ఇట్లా ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్, బిల్డింగ్స్ ఉన్నాయి, చాలా రూమ్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ రెగ్యులర్ ఏమంటే రష్ ఉంటుంది, మనం ఎలా షిరిడీలో ఉంటుంది అలానే ఉంది. కానీ మేము వెళ్ళినప్పుడు ఏమంటే కొంచెం రష్ తక్కువ ఉంది, ఎందుకంటే మేము మన వినాయక నవరాత్రులు అప్పుడు వచ్చి ఉంటాం కదా ఫ్రెండ్స్. అప్పుడు ఏమంటే Maharashtra లో ఎవరు వాళ్ళ ఇంట్లో ఏమంటే వినాయకుడు పెట్టుకుంటారు కదా, అందుకే రారు. ట్వంటీ అంటే సారీ ఎలెవెన్ డేస్ పెట్టుకుంటారు. సో అందుకే రష్ తక్కువ ఉంది.
నేను తీసుకొని వస్తాను.
ఇక్కడైతే మేము రూమ్స్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మంచిగా అయితే మాకు రూమ్ ఇక్కడ దొరికేసింది. ఇట్లా టూ బెడ్స్ ఉన్నాయి మాకు, టూ బెడ్స్లే ఫ్రెండ్స్, త్రీ బెడ్స్ ఉన్నాయి. ఇక్కడ పెద్ద బెడ్ ఉంది అండ్ ఇక్కడ అక్కడ చిన్న చిన్న బెడ్ ఉన్నాయి, మాకైతే ఇది సరిపోతుంది. సో ఇదేమంటే నైన్ హండ్రెడ్కే మాకు వన్ డేకి ఇది ఏమంటే రూమ్ అంటే పడింది. సో ఇలా ఏసీ కూడా ఉంది అండ్ హాట్ వాటర్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, గీజర్ ఉంది. సో అయితే మంచిగా అయితే మాకు రూమ్ అయితే ఇక్కడ దొరికేసింది తక్కువ రేట్లో. సో ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, స్టాండ్ కూడా ఉండి ఉంది, అంటే బట్టలు గుంట వారేసుకోవడానికి అండ్ గుడ్ నైట్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడ వ్యూ అయితే చాలా మంచిగా ఉంది, అంత గ్రీనరీగా ఉంది అండ్ మొత్తం క్లీన్ ఉంచారు ఫ్రెండ్స్, కొంచెం కూడా చెత్త కనిపించడం లేదు. వచ్చాకైతే మా విశాఖ అండ్ అక్క అయితే మంచిగా రిలాక్స్ అయిపోయారు ఫ్రెండ్స్. చాలా అయితే మేము అలసిపోయాము జర్నీ చేసి అయితే. సో ఇక్కడ కొంచెం రిలాక్స్ అయితే మేము ఇక్కడ బయట వెళ్ళాలిగా. సో ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయి అందరం అయితే స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే డ్రెస్సెస్ ఏమైనా చేంజ్ చేసుకోలేదు, ఫ్రెష్ అయ్యాము, కొంచెంసేపు రిలాక్స్ అయ్యి ఇక్కడ ఏమంటే బయట వెళ్తున్నాం. విశాలకి అయితే ఆకలిస్తుంది, టీ లేకుంటే ఏమన్నా స్నాక్ తినాలని బయట వెళ్తున్నాము. అండ్ ఇక్కడ ఏమంటే హోటల్లో ఏమంటే మేము భక్త నివాస్లో తినడానికి కూడా మంచిగా లంచ్ ఉంది, బ్రేక్ఫాస్ట్ ఉంది, డిన్నర్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. టైమ్స్ ఉన్నాయి, టైంలో ఉంది అది ఒకటి. అయితే నైట్కి అయితే ఇక్కడనే డిన్నర్ చేసుకోవాలనుకున్నాం. అప్పటిదాకా ఏమంటే స్నాక్ తినేసి వచ్చేద్దామని బయట వెళ్తున్నాం. టీ టైం కూడా అయింది కదా. అండ్ ఫ్రెండ్స్, రేపు ఒక స్పెషల్ డే ఉంది, అందుకే మేము ఇక్కడైతే టెంపుల్కి అయితే వచ్చాము. అది temple దర్శనం అయితే రేపు తీసుకుంటున్నాము. ఈ రోజు ఏమంటే వేరే temple ఉంటాయి కదా ఫ్రెండ్స్ ఈ సిటీలో, వీటైతే దర్శనాలు తీసుకోవడానికి అయితే మేము ఇప్పుడు ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నాం. సో ఒకటి ఒకటి అయితే మీకు వ్లాగ్లో షేర్ చేస్తూ ఉంటా, చూస్తుండండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము స్నాక్ తినడానికి వచ్చాం, కానీ ఇక్కడ ఏమంటే పానీపూరి సెంటర్ కనిపించింది. అయితే ఇక్కడ పానీపూరి షాప్ దగ్గర అయితే వచ్చేసాము. సో ఇక్కడ నేను బాగా ఏమంటే పానీపూరి తిన్నాం. అక్క అండ్ విశాఖ విశారద ఏమంటే బేల్ తీసుకున్నారు ఫ్రెండ్స్ అది. సో వాళ్ళకి అది చాలా ఇష్టము. పానీపూరి కూడా మంచిగా ఉండే ఫ్రెండ్స్, బేల్ కూడా చాలా టేస్టీగా ఉండే. సో కొంచెం కొంచెం అయితే తినేసాము. మళ్ళీ పానీపూరి అయితే బేల్పూరి అయితే చాలా బాగుండే ఫ్రెండ్స్. మళ్ళీ ఏమంటే టీ తాగాము. ఇక్కడ పక్కకి ఒక షాప్ ఉండే, సో అక్కడైతే ప్లేస్ అవైలబుల్ లేకుండానే మేము బయటనే ఇలా చైర్లు వేసుకొని అయితే కూర్చున్నాం. సో ఇక్కడ టీ తాగడానికి వచ్చాము. ఇంకా వర్షం స్టార్ట్ అయింది. చూసారండి, మంచిగా అయితే వర్షం ఇక్కడ సన్న సన్నగా స్టార్ట్ అయిపోయింది. వెదర్ అయితే చాలా అప్పుడే మంచిగా అనిపిస్తుంది, అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వాన వర్షం వస్తుంది. వెదర్ అయితే చాలా బాగుంది. అండ్ ఇలాంటి వెదర్లో జర్నీ ఏమైనా చేయడం, బయట రావడం అంటే మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే టీ అయితే మేము తాగేసాం. అక్క అయితే టీ తాగదు కదా, కాఫీ ప్రిపేర్ చేస్తున్నారు. అక్క ఏమంటే కాఫీ లేకుంటే మిల్కే తాగుతుంది కదా ఫ్రెండ్స్. అండ్ అక్కకి ఏమంటే చాలా పెద్ద గిలాసుల కాఫీ ఇచ్చారు. కొంతసేపు అయితే నవ్వేసాము. అక్కని ఎప్పుడు తాగాలి ఇంత కాఫీ, కొంచెం తాగడం అంటే మంచిగా ఉంటుంది, ఇంత తాగడం అంటేనే పడది. అండ్ ఇలా ఏమంటే కొంచెం షుగర్ చాలా తక్కువ వేస్తారు. అండ్ నేను అక్క అయితే కొంచెం ఏమంటే స్వీట్ ఎక్కువనే తింటాము, అంటే టీలో కూడా స్వీట్ ఎక్కువ కావాలి అండ్ కాఫీలో కూడా. సో ఇక్కడైతే కాఫీ అండ్ టీ అయితే తాగేసి వచ్చేసాము రిటర్న్ అయితే ఇక్కడ. సో ఏమంటే బండి తీసుకువెళ్ళలేదు కదా ఫ్రెండ్స్, దగ్గరలో ఉండి. ఇప్పుడు ఏమంటే మేము కార్ తీసుకొని అయితే ఇక్కడ దగ్గర దగ్గరలో ఉన్న టెంపుల్స్ దర్శనం తీసుకోవాలి. అండ్ రేపు ఏమంటే మెయిన్ గజానన్ మహారాజ్ది దర్శనం తీసుకోవాలి అనుకున్నాం. సో ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, వర్కర్స్ అయితే వెంటనే క్లీన్ చేస్తున్నారు. ఇది చాలా మంచిగా మాకు నచ్చింది. మేము అవే మాట్లాడుకుంటున్నాం. మా అక్కకైతే క్లీన్ ఉంచడం చాలా నచ్చుతుంది. మా అక్కకైతే అది ఇదే విషయం చెప్తుంది, ఎంత క్లీనింగ్గా ఉంచుతున్నారని. సో ఫ్రెండ్స్, మేము నెక్ నెక్స్ట్ వీడియోలో మీకు ఏమంటే మేము ఎక్కడికి ఏమేమి చేసామో అదే మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తా. ఇక్కడ ఈ వ్లాగ్ ఏం చేస్తా, వ్లాగ్ కనుక మంచిగా వస్తే like and share, subscribe. Bye.